హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే ఈవినింగ్ vlog అనుకోవచ్చండి. ఒక 4కి అలా అయితే vlog అయితే స్టార్ట్ చేశాను. నాన్న అయితే వచ్చాడు, 3కి అలా అయితే వచ్చాడు. ఇంకా వస్తూ ఈ క్యాలీఫ్లవరు అలానే నాకు కొంచెం బాగాలేదు, కూరలు చేసే ఓపిక కూడా లేదు నాన్న అనేసి అని చెప్పున్నాను. ఇంకా అందుకని అమ్మ చేస్తుండే కర్రీస్ అయితే తీసుకొని ఇంకా ఈ క్యాలీఫ్లవర్ కూడా తీసుకొని వచ్చాడు నా దగ్గర పకోడా చేపించుకొని తిందామనేసి అని. ఇంకా నేనైతే ఇది ఇంకా తేవడము ఒలిచి దీన్నైతే నేను వేడినీళ్ళల్లో అయితే వేసి పెట్టేశాను. కొంచెం పురుగులు ఉంటే ఏమన్నా పోతాయి. దీంట్లో చిన్న చిన్నవిగా ఉంటాయండి గ్రీన్ కలర్లో. ఈ క్యాలీఫ్లవర్ ఒలవాలంటేనే నాకు అదే భయము మామూలుగా కూడా. ఇంకా నాన్నైతే ఒలిచిచ్చాడు. ఇంకా నేనైతే అది వేడి నీళ్ళల్లో వేసి మళ్ళీ ఒక 2 సార్లు మామూలు వాటర్తో కూడా బాగా కడిగేసి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ప్లానింగ్ అయితే ఏం లేదు కదా, ఇంకా ఇంట్లో ఏది ఉంటే దాంతో అయితే చేసి పకోడా అయితే పెట్టేస్తున్నాను. శనగపిండి ఒక 2 గరిటెలు వేసుకున్నాను. అలానే మైదా పిండి కూడా ఒక 2 గరిటెలు అయితే వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ లేదు, బియ్యం పిండి లేదు. మామూలుగా అయితే కార్న్ఫ్లోర్ వేస్తాను, ఇంకా అది లేదనేసి అని ఇంకా మైదా పిండి ఒక రవ్వ అయితే వేసాను. ఈ రెండు వేసి బాగా కలిపేసాను పిండినైతే. ఫస్ట్ అయితే నాకు నాన్న గోబీ పువ్వు తెస్తాడని తెలీదు, లేకపోయి ఉంటే ఏదో ఒకటి రెడీ చేసి పెట్టుంటాను, కార్న్ఫ్లోర్ అన్నీ తెప్పించుకొని. పిల్లలైతే ఇంట్లో ఉండారు, లస్తా అయితే కాలేజీకి పోలేదు ఈరోజు, ఎందుకో లీవ్ ఇచ్చారని ఇంట్లోనే ఉంది. ఇంకా తన ఫ్రెండ్ కూడా వచ్చింది, ఇంకా వాళ్ళిద్దరు అయితే చదువుకుంటా ఉండారు. ఇంకా నేనైతే సరే చేద్దాము, ఇంకా వాళ్ళు కూడా ఉండారు కదా తింటారు అనేసి అని. నాన్నైతే నీకు బాగుంటేనే చెయ్యమ్మా అన్నాడు. లేదులే నాన్న నువ్వు ఒలిచివ్వు, ఇంకా వచ్చావు కదా ఏదో ఒకటి చేసి పెడతానులే అని చెప్పి ఇంకా నాన్న ఒలిచిస్తే ఇంకా నేనైతే చేస్తున్నాను. 2 స్పూన్ల మిరప్పొడి వేసాను, అలానే 1.5 స్పూన్ ధనియాల పొడి వేసాను, గరం మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర స్పూన్ వేసాను, గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసేసానులే. సాల్ట్ తగినంత వేసుకున్నాను. ఇక్కడ food కలర్ ఉంటే ఇంకా అది కూడా ఒక రవ్వ అయితే వేసాను. పిల్లలు ఈ మధ్య ఏం మమ్మీ హోటల్లో కలర్గా ఉంటుంది గోబీ పువ్వు, నువ్వు చేస్తే కొంచెము వేరే కలర్లో ఉంటుంది అని అంటే వాళ్ళు కలర్స్ వేస్తారు నాన్న, నేను వేయను, ఎందుకు కలర్లు అంతా తినకూడదు అని అంటే, సరే ఈరోజు వేయి మమ్మీ వేయి మమ్మీ అని అంటే ఇంకా సరే అని ఒక రవ్వ అయితే వేసాను.
వేసి ఇంకా మొత్తము కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బోండా పిండిలాగా అయితే కలిపేసుకోవాలి. ఇది కలిపేసుకున్నాక ఇందులోనే కడిగి పెట్టుకున్న గోబీ పువ్వు కూడా వేసేసి మొత్తము పిండి గోబీకి పట్టేటట్లయితే కలిపి పెట్టేస్తున్నాను. మా నాన్నకి ఈ పకోడా అంటే చాలా ఇష్టము, గోబీ పకోడా అంటే. నా దగ్గరికి వచ్చినప్పుడంతా తీసుకొని వస్తాడు. ఒకవేళ నా దగ్గర ఉన్నా నేను మా నాన్న వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టేదాన్ని. ఇంకా చాలా రోజులు అయిపోయింది మా మీ అమ్మ తెచ్చి పెట్టాను నేను చేయమని చెప్పి, ఇంకా మీ అమ్మ నాకు తెలీదు అనేసి అని ఇంకా చేయనేలేదు. ఇంకా సరే అని వస్తున్నాను కదా అని తీసుకొని వచ్చాను అనేసి అని అన్నాడు. సరేలే నాన్న నేను చేస్తానులే, అమ్మకి ఇవన్నీ తెలియదులే అని చెప్పి ఇంకా నేనే కలిపి కొద్దిసేపు అయితే ఒక 10-15 నిమిషాలు అయితే అట్లే పెట్టేశానండి. కలిపాకైతే మూత పెట్టి కొంచెము ముందుగా కలిపి పెట్టేసి ఉంటే ఈవినింగ్ చేసుకోవాలంటే మధ్యాహ్నము కలిపి పెట్టేస్తే కొంచెము గోబీకంతా బాగా పడుతుంది. ఇంకా నాన్న బయలుదేరేస్తాడేమో అనేసి అని నేనైతే ఇంకా కలిపి కరెక్ట్గా ఒక 10-15 నిమిషాలు పెట్టుంటాను అంతే, ఎక్కువ టైం ఏం పెట్టలేదు. కలిపేసి కొంతసేపు అయితే మామూలు డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా మామూలు ఫ్రిడ్జ్లోనే కొంతసేపు అయితే మూత పెట్టి పెట్టేశాను. ఇలాగైతే ఇంకా వస్తూ నాన్న పాలు ఉంటే అవి కూడా తీసుకొని వచ్చాడు. ఈరోజైతే నాన్న వచ్చినప్పుడంతా పాలైతే తెచ్చిస్తాడు, ఆవు పాలైతే. వాళ్ళకి ఫ్రెష్గా అక్కడ పోస్తారంట. ఇంకా నాకు ఎనుము పాలు కదా, ఇంకా వాళ్ళైతే నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడప్పుడు అయితే ఇలాగా పాలైతే తెచ్చిస్తారు. పిల్లలకి ఇవ్వు బాగా పాలు అనేసని, ఇంకా నన్ను తాగమని చెప్పి ఒకటే గొడవ, పాలు తాగటం లేదు అనేసని. ఇంకా వచ్చినప్పుడంతా ఇలాగా తెచ్చిస్తారు. ఇంక ఈరోజు నాకు మామూలు పాలు నాలుగుకంతా పోసేస్తారు నేను తీసుకునే పాలైతే. ఇవి అమ్మోళ్ళు తెచ్చిచ్చిన పాలు నాకు పెరుగు చేసుకుంటే బాగా ఇష్టం ఆవు పాలతో అయితే. ఇంక ఈరోజు ఇంకా పోయలేదని చెప్పి ఇంకా ఆవు పాలతోనే టీ అయితే పెడుతున్నాను. ఇంకా గోబీ పకోడాకి టీ కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా పాలు అయితే స్టవ్ పైన పెట్టేశాను టీ కోసం అయితే. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన గోబీని అయితే తీసి బయట పెట్టి ఇలా విడివిడిగా అయితే ఆయిల్లో అయితే వేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి ఈ గోబీ పకోడా అయితే. ఏమీ లేకపోయినా బాగా వచ్చింది. హడావిడిగా చేసినా కూడా మామూలుగా అన్నీ వేస్తాను నేనైతే. ఈ గోబీ పకోడా మసాలాని మోర్లో దొరుకుతుంది, అది ఎప్పుడు పెట్టుకో ఉంటాను. ఈరోజు అనగానే అయిపోయి ఉన్నింది. ఇంకా ఉండే మసాలాతోనే ఇంట్లోనే ఉండే వాటితోనే వేసేసి చేసేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిందండి ఈ పకోడా అయితే, చాలా బాగా వచ్చింది.
మా నాన్నకైతే నేను చేసే వంటలు అయితే బాగా ఇష్టము. భలే చేసావమ్మా, భలే చేసావు అని తింటాడు. ఎవరైనా అంతేలేండి, కూతురు చేసే వంటలంటే నాన్నలకి బాగా ఇష్టమే ఉంటుంది. ఇంకా వచ్చినప్పుడు ఆయనకి ఇలాగా ఇష్టమైనవి అయితే నేనైతే చేసి పెడుతూ ఉంటాను మా నాన్నకైతే. ఇంక ఇక్కడ పాలు పోసి పెట్టాను కదా, ఇంకా మలసి ఉంది, వాళ్ళ ఫ్రెండ్ ఉంది, అందరూ అయితే టీయే కావాలన్నారు, పాలు తాగే వాళ్ళే లేరు. ఇంకా లస్తానైతే మామూలుగా పాలు తాగుతుంది, ఎప్పుడో ఒకసారి లేండి టీ తాగుతుంది. ఈరోజైతే నాకు కూడా టీ ఇచ్చేలే మమ్మీ, ఇంకా టీ పెడుతున్నావు కదా నాకు కూడా ఇచ్చేయి అని చెప్పింది. అట్లా ఉన్నంతసేపు పొంగదండి, అట్ట పోయి ఇటు వచ్చేసరికి పొంగిపోయింది, స్టవ్ అంతా గలీజ్ అయిపోయింది. ఇప్పుడే తుడిచాను స్టవ్ అయితే. ఇంకా సిమ్లోనే పెట్టేసి ఉన్నాను, ఎందుకో పొంగిపోయింది ఈరోజు. ఎక్కువ పాలు గిన్నె చిన్నది అయిపోయింది. ఇంక ఈ పకోడా అయితే ఫ్రై అవుతూ ఉంది. ఇది గోల్డెన్ కలరు వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇంక ఇక్కడైతే టీ పాలు ఉడికిపోయాయి కదా, ఇంక అందులో అయితే టీ పొడి అయితే వేసేసాను. నెక్స్ట్ చక్కెర కూడా వేసేసాను. నేను ఉడికేటప్పుడే వేసేస్తాను, టీ పొడితో కూడా చక్కెర కూడా వేసేస్తాను. నాకు వడగట్టాక మళ్ళీ చక్కెర వేసుకుంటే పెద్దగా నచ్చదు, అందుకనే ఉడికేటప్పుడే వేసేస్తాను సరిపడా అయితే. ఇంకా చక్కెర కూడా వేసేసి ఇంకా గోబీ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా అదైతే తీసేస్తున్నాను. గోబీ అయితే బాగా ఫ్రై అయ్యిందండి. ఇదైతే కొంచెం నేను మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేశాను. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే లోపల వరకు ఉడకాలి కదా గోబీ పువ్వు కూడా. హై ఫ్లేమ్లో పెడితే పైన పిండి వేగుతుంది కానీ లోపల గోబీ ఫ్రై అవ్వదు. అందుకనే నేను కొంచెము మీడియం ఆయిల్ బాగా వేడెక్కనిచ్చి ఇంకా మంట అయితే తగ్గించేస్తాను, మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేస్తాను. ఇంకా వెత్తేసి ఇంకా మిగిలిన గోబీని కూడా ఇలా ఆయిల్లో అయితే వేసుకునేస్తున్నాను విడివిడిగా అయితే. ఇలా పకోడాలు అయితే వేసేసాను. టీ కూడా ఉడుకుతూ ఉంది, ఒకసారి అయితే కలిపేసాను. ఇది కూడా వేగిపోయిందండి. ఇంకా తీసి నాన్నకైతే టీ కూడా ఉడికిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే నాన్నకైతే వేడివేడిగా టీ అలానే పకోడా వేయించేస్తున్నాను.
పకోడా అయితే చాలా క్రిస్పీగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మామూలుగా గోబీ పకోడా మసాలా లేకపోతే మిక్సరు, ఇది గోబీ పకోడా చేసుకునేకి పౌడర్ ఒకటి వస్తుందండి, మోర్లో అయితే ఉంటుంది. ఇది చూడండి, లస్తా అయితే నేను పకోడా వేస్తూ ఉన్నానా, సడన్గా వీడియోకి ఫోన్ పెట్టున్నాను కదా, ఆ స్టాండ్ని అయితే కదిలిచ్చేసింది. జస్ట్ మిస్ అండి, ఆయిల్లో పడిపోయి ఉంటుంది ఫోన్ అయితే. నేను అందుకే పిల్లలు లేనప్పుడే వీడియో తీసుకునేటివన్నీ తీసుకుంటాను. వీళ్ళు ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా చేయాలన్నా వీళ్ళు ఏదో ఒకటి చేస్తారు. ఇంకా నేను అరుస్తున్నాను, నువ్వు ఇట్లా చేసినావా అనేసి అని. ఇంకా నేనేం చేయలేదు, జస్ట్ ఊరికే అట్లా అన్నాను అనేసి అని ఇంక అంటాంది. సామాన్లు ఉంటే ఇంకా తోమని చెప్పాను. ఇంకా టీ అయితే ఉడికిపోయింది, నాన్నకైతే పోయిచ్చేస్తున్నాను. మామూలుగా మోర్లో దొరుకుతుందండి, ఏం మనము కారాలు ఏం వేసుకోని అవసరం లేదు, మొత్తము కలిపిన పౌడరే దొరుకుతుంది. జస్ట్ ఆ పిండిని ఒక బౌల్లోకి పోసుకొని గోబీ వేసి కలుపుకొని ఆ పొడిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని పకోడాల్లాగా కలిపేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. అదైతే చాలా సింపుల్గా ఉంటుందండి, అది బాగుంటుంది. ఇప్పుడు నేను చేసిన పద్ధతి కూడా చాలా బాగునింది. ఇంకెక్కడైతే నేను నాన్నకైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా పిల్లల్ని తినమన్నాను, లస్సీని, లస్సీ వాళ్ళ ఫ్రెండ్ని అయితే. నేను ఇక్కడ సామాన్లు తోముతున్నాను కదా, అయిపోవచ్చింది. నేను అవి తోమేసి మళ్ళీ తింటాను మమ్మీ, ఫస్ట్ తాతయ్యకి ఇచ్చేలే, తాతయ్య బయలుదేరేస్తానంట అన్నాడు. ఫస్ట్ తాతయ్యకి ఇచ్చేపో అని అంటే ఇంకా ఫస్ట్ మా నాన్నకైతే పకోడా వేసి టీ అయితే వడగట్టి ఇచ్చేసాను. రేపైతే ఎగ్జామ్ ఉందంట. ఇంకా పిల్లలు లస్తా వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇద్దరు చదువుకుంటున్నారు. ఇంకా నేను నాకు ఈరోజు బాగాలేదని చెప్పాను కదా నాన్న, ఈరోజు అట్లా నాకు సామాన్ దోమిచ్చేయి అని చెప్పాను. సరే అని ఇంకా మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నారులే ఇద్దరు, మధ్యాహ్నం నుంచి అయితే చదువుకుంటానే ఉన్నారు. ఇంకా కొంతసేపు బ్రేక్ తీసుకొని ఇంకా కూర్చో ఉంటే నాకు సామాన్ దోమిచ్చే నాన్న అనేసి అంటే ఇంకా నాకైతే తోమిస్తా ఉంది. ఇంకా నాన్నకైతే నేను తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తున్నాను. నాన్న అయితే ఫస్ట్ పిల్లలకి ఇవ్వు, నాకేంటికి ఇప్పుడు, ఫస్ట్ వాళ్ళకి ఇవ్వు వాళ్ళకి ఇవ్వు అంటున్నాడు, లసి వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందని. లేదులే నాన్న వాళ్ళిద్దరు తింటారంట్లే, నువ్వు ఫస్ట్ తిను అని చెప్పి ఇంకా నాన్నకైతే ఫస్ట్ ఇచ్చేసాను.
మా నాన్న నేను వీడియో తీస్తా అంటే ఏం సిగ్గుపడతా అన్నాడు, ఒకటే నవ్వుకుంటా అన్నాడు. నేను వీడియో తీస్తా అంటే ఎలా ఉందో చెప్పు అని చెప్తా అంటే. ఇంకా నాన్న టీ తాగుతూ ఇంకా పకోడా అయితే తింటూ ఎంజాయ్ చేసేసారు. ఇంకా నాన్న అయితే తింటున్నారు. ఇంకా నేనైతే మిగిలిన పకోడానైతే ఫ్రై చేస్తున్నాను. పిల్లలకు కూడా అలానే వేసి ఇచ్చేస్తున్నాను. ఎలా ఉంది నాన్న అంటే బాగుందమ్మా పకోడా బాగా చేసావు అని అంటున్నాడు. ఇంకా పిల్లలకైతే నేను, వాళ్ళు టీ అడిగారు కదా, ఇంకా నాకు పిల్లలకైతే టీ అయితే పోసుకొని వెళ్తున్నాను. డింపుల్కి స్కూల్ ఉన్నట్టుగా ఉందండి ఆ రోజు. ఇల్లు ప్రశాంతంగా ఉంది. అందుకే మా డింపుల్ ఉంటే ఒకటే గోల. వీళ్ళిద్దరూ మలసి వాళ్ళ ఫ్రెండే కాబట్టి ఏమీ అంతగా లేదులేండి. నేను లస్తా ఉండే కొందికి డింపుల్ కూడా ఉండాడు అనుకున్నాను, మళ్ళీ గుర్తొచ్చింది. డింపుల్ అయితే స్కూల్ ఉన్నింది, స్కూల్కి వెళ్ళాడు. నేను లసిత వాళ్ళ ఫ్రెండే ఉన్నాము. ఇంకా మేము కూడా టీ పోసుకొని తాగేసాము, అలానే పకోడా తినేసాము. లసి వాళ్ళ ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయింది. ఇంకా నాన్న నైట్కి ఇవి కర్రీస్ తెచ్చున్నాడు కదా, ఇంకా అదేదో క్యారెట్ బీన్స్ ఫ్రై అండి, ఇదైతే ఆకుపప్పు, అలానే పుదీనా శనక్కాయ పప్పులు వేసిన పచ్చడి, ఈ మూడు రకాలైతే తీసుకొని వచ్చాడు నాన్నైతే. ఇంకా నేనైతే వైట్ రైస్ చేసుకున్నాను. పాలు ఉన్నాయి కదా, మిగిలినటివి కూడా కాంచి పెట్టేశాను. కొంచెం ఎమిరిపోయాయి, పనుకునేసాను నేనైతే. పకోడా చేశాక టీ తాగేసి నేనైతే కొంతసేపు పనుకునేసాను. పిల్లలైతే చదువుకొని లస్తా వాళ్ళ ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే మళ్ళీ లేచి ఇంకా వైట్ రైస్ చేశాను. ఇంకా నాన్న తెచ్చిన కర్రీస్ అన్నీ కొంచెం వేడైతే చేశాను. అలానే ఇంకా ఈరోజు vlog అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.